Sir నమస్తే sir, welcome to S V News.
నమస్కారం.
సార్, ఈరోజు మీరు క్రికెట్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంకి యోగా కోసం వస్తున్నారు కదా?
అవును మేడం.
సో ఈ ఫీల్ ఎలా ఉంది? లైక్ narendra modi గారు ఈ ఇంటర్నేషనల్ yoga day విశాఖపట్నంలో వచ్చి మనతో పాటుగా యోగా చేసినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, ఏంటి చెప్పండి సార్.
ఇది మనం ఊహించలేని పరిణామం. ఎప్పుడు కూడా మా ఎంత పెద్ద స్థాయిలో కూడా ఎంత పెద్ద కార్యక్రమంలో మేము పాల్గొంటాం అనుకోలేదు. ఇది మన సిటీ అందరికీ, మన ఆంధ్ర అందరికీ పెద్ద పేరు వచ్చే కార్యక్రమం జరుగుతుంది. మన వరల్డ్ రికార్డులోనే ఫస్ట్ స్థాయిలో మన మన ఆంధ్రప్రదేశ్ ఉంటుందని మరి మేము అనుకుంటున్నాం. అదే కాకుండా ఇక్కడ చిన్న పెద్ద కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఇంత ఇంత పెద్ద భారీ స్థాయిలో ఇది ఇంత సక్సెస్ అవుతుందని మేము అనుకోలేదు. మార్నింగ్ ఎంత తెల్లవారుజామున ఏ మీటింగ్లకైనా ఎంత వస్తారనుకోలేదు, కానీ ఇంత తెల్లవారుజామున నాలుగు గంటలకి ప్రజలందరూ కలిసి ఈ యొక్క మోడీ గారు ఇచ్చిన పిలుపుకి ఇంత పెద్ద స్థాయిలో వస్తారని మేము ఊహించలేదు. ఇది చాలా మంచి పరిణామం. ప్రజలందరూ కూడా ఇది తెలుసుకోవాల్సిన విషయం. యోగా అనేది చాలా ఆరోగ్యానికి మంచిగా మంచి విషయం. ఇది ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఈ రోజే కాకుండా ప్రతిరోజు కూడా ఈ కార్యక్రమంలోనే పాల్గొనాలని మరి మరి కోరుకున్నాం. యోగా అనేది మనకు చాలా మంచి అలవాటు.
సార్, సుమారుగా ఎంతమంది వచ్చి ఉంటారంటారు మీరు?
అందరూ దగ్గర దగ్గర ఇది మేడం మేము మేమైతే ఒక మూడు లక్షలు అనుకున్నాం, అంతకు మించి వచ్చి ఎక్స్ట్రా వచ్చేదే అనుకుంటున్నాం. మించి ఇంచుమించు ఐదు లక్షల జనం కన్ఫామ్గా ఉన్నారు. ఇంకా ట్రాఫిక్లో చాలా వందల బస్సులు ట్రై విరికిపోయి ఉన్నాయి. ఇంకా స్థానిక ప్లేస్ ఇప్పుడు ఇచ్చిన ప్లేస్లకు మాత్రం ఇంకా బస్సులు కూడా రాలేదు, అన్ని ట్రాఫిక్లోనే ఉన్నాయి. ఇవి చాలా జనం కూడా ఇంకా బయట ఉన్నారు, ఇంకా రాలేదు, వస్తున్నారు. ఈ ట్రాఫిక్లో ఉన్నారు. చాలా ఎక్కువ స్థాయిలో మాత్రం ప్రజలందరూ ఈ కార్యక్రమానికి వచ్చారు. ఇది చాలా శుభ సూచకం.